ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని karimnagar లోని పలు ఆలయాల్లో ప్రత్యేక ఉత్తర ద్వార దర్శనాలు నిర్వహించారు. ఆయా కాలనీల్లోని ఆలయాలను సుందరంగా ముస్తాబు చేసి వేకువజాము నుంచే దర్శనాలకు అనుమతులిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని సప్తగిరి కాలనీలో రామాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారిని రంగురంగుల పూలతో అలంకరించారు. ఆలయ పరిసరాలను సైతం సుందరంగా తీర్చిదిద్దారు. శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి మంగళాశాసనంతో ప్రతి ఏటా ధనుర్మాస ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని ఆలయ ప్రధాన అర్చకుడు రామాచార్యులు తెలిపారు. శనివారం సందర్భంగా భద్రాచల రాముడిగా 11 ఫీట్ల వెంకటేశ్వరుని అలంకరించుకున్నామని చెప్పారు. ఉదయం 5 గంటల నుంచి భక్తులకు దర్శనం కల్పించామని చెప్పారు. విజయవంతం చేసిన ఆలయ కమిటీ ప్రతినిధులు భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకుడు రామాచార్యులతో పాటు ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనములతో ప్రతి ఏటా ధనుర్మాస ఉత్సవాన్ని మన సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో నిర్విఘ్నంగా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటాము. అలానే ఈ సంవత్సరం కూడా 17వ తారీఖు ఉదయం ప్రారంభించుకొని 23వ తారీఖున ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన ఆలయంలో శ్రీ రామచంద్రస్వామి యొక్క భద్రాచల రామునిగా అలంకరించుకొని, అలానే శనివారం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అలంకరణ విశేషంగా 11 ఫీట్ల వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
karimnagar లోని భగత్ నగర్ హరిహర క్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని రంగురంగుల పూలతో అలంకరించారు. స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు చేపట్టామని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ అన్నారు. ఉత్తర ద్వార దర్శనం చేయించామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పారు. భక్తులు, దాతలు దేవాలయ శాఖ సహకారంతో విజయవంతంగా ఉత్సవాలు జరుపుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకుడు శ్రీనివాస శర్మ, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారికి విశేషమైన అభిషేకము, అలంకరణ, అట్నే స్వామివారి ద్వార దర్శనము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా భక్తుల సహకారంతో, దాతల సహకారంతో, మా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహకారంతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేరుస్తూ.